ఢిల్లీ ఎన్నికలు పూర్తయి రిజల్ట్ వచ్చి బీజేపీ గెలిచేసరికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చాలా విషయాలు ఉత్సాహంతో చెప్పుకొచ్చారు. అందులో వెల్ఫేర్ గురించి ఎక్కడా లేని ఉత్సాహంతో చెప్పారు. ఢిల్లీలో వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినా ఆప్ ఓడిపోయింది. ఏపీలో కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చారు కాబట్టే వైసీపీ ఓడిపోయింది అంటూ రెండు రాష్ట్రాలకు లింక్ పెట్టి మరీ తన నిర్ణయమే చాలా మంచిది అన్న పాయింట్ని జనాల మెదళ్ల మీద రుద్దడానికి గట్టిగానే ప్రయత్నించారు. ఏపీలో గత ప్రభుత్వంలో బటన్ నొక్కి నొక్కి అంటూ సీఎంకి ఇటు జనానికి విసుగొచ్చే పరిస్థితికి తీసుకొచ్చారు అని చెప్పారు. అంటే తాను అనుకున్నవే రాష్ట్రాల్లో జరిగిపోతున్నాయి కాబట్టి తాను కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో తనకు ఎవరూ ఓటెయ్యరు కాబట్టి సంక్షేమ పథకాలు ఇవ్వడానికి నేను సిద్ధంగా లేను అంటూ చెప్పేశారు. సంక్షేమం ఇవ్వాలంటే అప్పులు చేసి ఇవ్వడం కాదు, సంపద సృష్టించి ఇవ్వాలి అంటూ చెప్పుకొచ్చారు. సంపద సృష్టించడానికి ఈ 5 ఏళ్లు సరిపోతుందా అంటే దానికి మాత్రం సమాధానం లేదు. మరి పేద మధ్యతరగతి ప్రజల పరిస్థితి గాలికి పోవాల్సిందేనా అన్న ప్రశ్నకు చూస్తున్నాం చేస్తున్నామంటూ చెప్పుకోవడానికి తప్ప ఎందుకు ఉపయోగం లేకుండా పోయింది. అంటే దీన్ని బట్టి సంపద సృష్టించేంత వరకు ప్రజలు ఆగాల్సిందే అని అర్థం. అలాగే అప్పులు కూడా తెచ్చి ఇవ్వాల్సిన పరిస్థితి లేదు అని కూడా అర్థం. అంటే దీన్ని బట్టి బటన్లు నొక్కి జనాలకు డబ్బులు ఇచ్చేస్తూ పోతే జనాలు ఓట్లు వేస్తారు అనుకోవడం భ్రమ అనే విషయం క్లియర్గా తెలుస్తోంది. అందుకే ఇప్పుడు చంద్రబాబు కూడా తాను సూపర్ సిక్స్ ఇస్తే జనాలు ఓట్లు వెయ్యరు అని తెలుసుకుని సూపర్ సిక్స్ ఇక అమలు చేయను అంటూ స్పష్టంగా చెప్పేశారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలతో చంద్రబాబు ఫ్లైట్ ఫిరాయించారు. దీంతో బీజేపీ గెలిచినందుకు ఢిల్లీ వ్యాప్తంగా సంబరాలు చేసుకుంటూ ఉంటే తాను ఈ ఢిల్లీ ఇష్యూని ఏపీ జనాలకు చూపిస్తూ సూపర్ సిక్స్ అమలు చేయాల్సిన అవసరం లేదు అంటూ చంద్రబాబు అండ్ టీం సంబరాలు చేసుకుంటున్నారు. అంటే గత 5 ఏళ్ల పాటు సంక్షేమ పథకాలు ఎవరు తీసుకున్నారో వాళ్ల చేతే తిరిగి కక్కించబోతున్నాడు చంద్రబాబు. విద్యుత్ బిల్లులు, నిత్యావసరాల పెంపు ఇలాంటివే కాకుండా ప్రతి ఒక్కదాని మీద అధిక ధరలతో తిరిగి తీసుకుని సంపద సృష్టించబోతున్నాడు. అంటే ప్రజల మీద కూడా కక్ష తీర్చుకోబోతున్నాడు అన్న విషయం అర్థమవుతోంది. ఇప్పటికే జనాల చేతుల్లో డబ్బులు ఆడక మల్లగుల్లాలు పడుతున్నారు. ఎన్నికల ముందేమో ధరలు పెంచము అని చెప్పారు. ఇప్పుడు అన్నింటి మీద సైలెంట్గా ధరలు పెంచేసి గత 5 ఏళ్లలో 10 రూపాయలు తీసుకున్నారుగా, ఇప్పుడు 100 రూపాయలు కట్టండి అంటూ మట్టుకాయలు వేస్తున్నాడు. ఏదేమైనా ఇక 5 ఏళ్లు సంక్షేమ పథకాలు రావు. సూపర్ సిక్స్కి శుభం కార్డు వేసేసినట్టే. చూడాలి రాబోయే రోజుల్లో ప్రజలు వైసీపీ ఎలా తిరుగుబాటు చేస్తారో.